ఆచార్యుడు అనగా భగవద్గీత ఎనిమిదో అధ్యాయము మూడవ శ్లోకంలో చెప్పినట్టుగా గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము. అనగా ఎవడైతే ఈ మూడు గుణాలను దాటిపోయాడో, తమోగుణం, రజోగుణం, సత్వగుణము, ఈ మూడింటిని దాటి తురీయావస్థకు చేరినటువంటి వాడు. అనగా ఈ గుణాతీతము నాశనరహితము అంటే నాశనమే లేనటువంటి ధర్మమును కలిగినటువంటి వాడు, అంటే నాశనమే లేనటువంటి శరీరమును దేహమును కలిగినటువంటి వాడే ఆచార్యుడు. ఆ ఆచార్యుడి నుంచే సమస్తము ఉద్భవించింది. ఆ ఆచార్యుడి ద్వారానే సకలము స్థితి కలిగి ఉన్నది. అట్టి ఆచార్యుడు ఎవరో ఆయనను మన మనోనేత్రాలతో కని అట్టి ఆచార్యుడు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మ సాక్షాత్కారం లభించదు అంటారా సార్? మరి ఇంత సరళమైనటువంటి భక్తి మనకుండగా మళ్ళీ విడివిడిగా జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అని సముద్రమంత సబ్జెక్టు చెప్తా పోతే ఏనాటికి భక్తిలో మనం అప్డేట్ అవ్వగలం సార్? ఒక్కసారి పునరాలోచించగలరని పెద్దలకి, జిజ్ఞాసులకి మనవి చేస్తున్నాము. Thank you. నమస్తే.